నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. మిత్రులారా స్వాగతం. ఒక చిన్న విషయం ఏంటంటే, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం అనేది అర్థమవుతుంది. పది మందికి షేర్ చేస్తే మరి ప మరొక పది మంది విషయాన్ని తెలుసుకున్న వారు అవుతారు. అంతేకాకుండా మీరు లైక్ చేయండి, వారికి కూడా లైక్ చేయమని చెప్పండి. ఢిల్లీ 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 ఎలక్షన్ ఏంటి? ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. కానీ గత మూడు సంవత్స మూడు పర్యాయములు ప రెండు వేల పదమూడు నుండి కేజ్రీవాల్ నేను అవినీతికి వ్యతిరేకం అంటూ కేజ్రీవాల్ రెండు వేల పదమూడులో తనదైన శైలిలో గవర్నమెంట్ ఫామ్ చేస్తే, అనుకోని సంఘటనలో రెండు వేల పదిహేనులో మళ్ళా ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ ఆయనే ఎక్కాడు గద్దె. రెండు వేల పదిహేనులో ఎలక్షన్ వస్తే మళ్ళీ తనదైన శైలిలో నడిపాడు. అంత తర్వాత మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా ఎలక్షన్ ఇరవైలో ఎలక్షన్ వచ్చింది. వస్తే మళ్ళా ఆయనే సీఎం అయ్యాడు. ఢిల్లీ ప్రజలు ఆయన్ని మూడు సార్లు సీఎం చేశారు. చేసేటప్పటికి నరేంద్ర మోడీకి కన్ను కుట్టిందో లేక ఎవరికి ఏం జరిగిందో ఆయన మీద లేనిపోయినవన్నీ స్కాములన్నీ తీసుకొచ్చి నెత్తి మీద వేశారు. అంతే. అది కాకుండా ఈయన ఎప్పుడైతే ఎక్కాడో అప్పటి నుండి కూడా బీజేపీయే, నరేంద్ర మోడీయే అక్కడ ప్రధానమంత్రిగా ఉండడం, ఢిల్లీకి రాష్ట్రానికి ఢిల్లీ రాష్ట్రానికి ఎటువంటి కూడా కేంద్ర పథకాలు రాకుండా చేయడం, కేంద్రం నుండి సరైన విడుదలలు చేయకపోవడం, డబ్బులు ఇవన్నీ ఒక పక్క కేజ్రీవాల్ చేయట్లేదు, కేంద్రాన్ని తొక్కి పెట్టేశాడు అని కేజ్రీవాల్ మీద, ఇటేపేమో ఢిల్లీ మోడీ మీదేమో కేజీ కేజ్రీవాల్, ఇలాగా వీళ్ళిద్దరూ పోట్లాడుకుంటూ వైరాలు చేసుకుంటూ ఉన్నారు. ఢిల్లీ ప్రజలు విసిగిపోయారు. విసిగిపోయి ఈసారి ఢిల్లీ ప్రధానమంత్రికి అండుకో బీజేపీకి ఢిల్లీ ప్రభుత్వాన్ని, ఢిల్లీ అసెంబ్లీని అప్పచెప్పారు. మరి ఈసారి మరి ఢిల్లీ అసెంబ్లీ మరి ఢిల్లీ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చెందిస్తారో మరి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఏమైనా సరే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా అంటే చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఎలక్షన్ కోడ్ జరుగుతున్న సమయంలో బడ్జెట్ ప్రవేశపెట్టి సామాన్యుడికి అది చేస్తాం, మధ్యతరగతులకి ఇది చేస్తాం అని చెప్పి ఇవన్నీ ప్రకటించడంతో ఆ పబ్లిక్ మొత్తం ఢిల్లీలో పబ్లిక్ మొత్తం కూడా సామాన్యులు అది ఇది అని చెప్పి వీళ్ళందరూ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపారు. ఒక పక్క కాంగ్రెసు కేజ్రీవాల్ కలిసి కూటమిగా ఉంటే వాళ్ళిద్దరికీ వైరాలు వచ్చి వాళ్ళిద్దరు విడిపోయారు. కాంగ్రెస్కి దరిదాపుగా థర్టీ సిక్స్ నుండి థర్టీ నైన్ వరకు ఫార్టీ వరకు కూడా కొన్ని ప్రాంతాలు వచ్చినాయి. కానీ ఎక్కడా కూడా ఒక్క సీటు కూడా సంపాదించలేకపోయారు. గుండు సున్నా మిగిలింది, ఒక గ్లోబ్ మిగిలింది వాళ్ళకు. మరి కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి దరిదాపుగా ఎలా చూసుకున్నా ఇరవై రెండు ఇరవై మూడు సీట్లు కొట్టినట్టుగా ప్రకటిస్తున్నారు. మరి నలభై ఏడు సీట్లు బీజేపీ కైవసం చేసుకుంది. బీజేపీ కైవసం చేసుకొని బీబే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి సిద్ధమైపోయింది. కొసమెరుపు ఏంటంటే కేజ్రీవాల్ కూడా ఓడిపోయాడు. తన సొంత తన సీటు కూడా తను గెలవలేకపోయాడు. ఢిల్లీ రాష్ట్రానికి సి మాజీ సీఎం ఇవ్వడం కాకుండా సీఎం పదవిని కోల్పోయాడు, ప్లస్ ఆయన సీటును కూడా ఆయన కోల్పోయాడు. అంతేకాకుండా అనేకమైన కీలక మంత్రులు కూడా తమ తమ సీట్లను కోల్పోయారు. ఇంకో మిలియన్ డాలర్ల ప్రశ్న ఏంటంటే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున కేజ్రీవాల్ భార్య గెలిచింది, కానీ కేజ్రీవాల్ ఓడిపోయాడు. మరి బీజేపీ ఎవరిని మరి సీఎం చేస్తుందో చూడాలి. ఇరవై ఏడేళ్ళు, మామూలుగా పదేళ్ళు పదమూడేళ్ళు లేకపోతే ఇంకేదో అనుకోవచ్చు, ఇరవై మూడేళ్లుగా ఇరవై ఏడేళ్ళు ఇరవై ఏడేళ్లుగా ఢిల్లీకి బీజేపీకి ఢిల్లీ అసెంబ్లీకి బీజేపీకి పొంతన కుదరల, గద్దెనెక్కాలనుకున్న కుదరల. గజనీ మహమ్మద్ పద్ పద్దెనిమిది సార్లు దండయాత్ర చేస్తే వీళ్ళు ఇరవై ఏడేళ్ళు అరణ్యవాసం చేశారు. చేసి ఇప్పుడు ఎట్టకేలకు ఢిల్లీని కైవసం చేసుకున్నారు. కానీ ఢిల్లీ ప్రజలు చాలా తెలివిగలోళ్ళు. ఎంపీ సీట్లన్నీ ఢిల్లీ బీజేపీకి ఇచ్చారు, అసెంబ్లీ సీట్లు మాత్రం కేజ్రీవాల్కి ఇచ్చారు. మరి అసెంబ్లీ సీట్లు తండ్రి ఫారినర్ అయితే ఇండియన్ తల్లి అయితే ఎలా కుదురుద్ది అన్నట్టుగా ఇండియాని కూడా చూడాలి కదా, ఇండియా లేడీని కూడా. కానీ అసెంబ్లీని వదిలేసి ఓన్లీ పార్లమెంట్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. మరి ఢిల్లీకి ఎటువంటి ప్రోత్సాహాలు ఇవ్వలేదు, అభివృద్ధి చెందించలేదు అని చెప్పి అందరూ కూడా ఆవేదన చెందుతూ ఈసారి మరి బీజేపీకి పట్టం కట్టారు. మరి ఏం చెప్తారో చూడాలి. ఇంతవరకు కూడా చాలామంది విశ్లేషకులు ఏమంటున్నారంటే, ఇంతవరకు ఢిల్లీలో బాగా వేయలేదు బీజేపీ, ఢిల్లీ అసెంబ్లీ కొట్టలేదు కాబట్టి కేంద్రం స్టీరింగ్ తిప్పారు, నరేంద్ర మోడీ మూడు సార్లు గెలిచారు, ఈసారి ఢిల్లీ కైవసం చేసుకున్నారు కాబట్టి ఈసారి బీజేపీ కేంద్రంలో ఉండదు, ఉండబోదు అని కొంతమంది జోస్యం చెప్తున్నారు. మరి ఏం జరుగుద్దో ఇది అందరూ మీ అందరూ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Argentina అర్జెంటీనియాలో సారారంగి సారాంగి అని ఒక నది ఉందంట. ఆ నదిలో రక్తం ప్రవహిస్తుందంట. రక్తం ప్రవహించడం ఏంటండి అని అక్కడ ఉన్న ప్రజలు భయభ్రాంతులైపోయి చాలా టెన్షన్ పడిపోయి వాళ్ళు శా శాస్త్రవేత్తలకి వాళ్ళని వీళ్ళని కంప్లైంట్లు చేయగానే శాస్త్రవేత్తలు కూడా బిత్తరపోయి ఆశ్చర్యపోయి ఏంటి ఇది ఏంటి ఇది అంటే ఏమీ లేదు. చివరాఖరికి వస్తే ఏం లేదు, అక్కడ కంపెనీలు వ్యర్థాలను కాలుష్యాన్ని రిలీజ్ చేస్తున్నాయి. ఆ కాలుష్యాల వల్ల ఈవేళ అక్కడ అర్జెంటీనియాలో నదిలో ఆ ఒక్క నది సార రంగి సారన్ సారంగి అనే ఒక నది, ఆ నదిలో ఎర్రటి నీళ్లు రక్తం మారి మాదిరిగానే రక్తం అనే భావిస్తున్నారు. ఏం జరుగుతుంది అనేది అసలు ప్రభుత్వం కూడా భయపడిపోయింది. ఇలాంటివి అన్నీ కూడా ఇండియన్ ocean, అట్లాంటికా, సౌదీ ఇవన్నీ కూడా ఈ సముద్రాలన్నీ కూడా గత ఎంతకాలం జరుగుతాయో తెలియదు, కానీ ఇవన్నిటిలో ఈ వ్యర్థ కాలుష్యాలన్నీ కలిసిపోవడంతో సముద్రం జలాలు వేడెక్కిపోతున్నాయి. గతంలో ఒక యాభై సంవ యా పంతొమ్మిది వందల యాభై ఐదులో వన్ పాయింట్ ఫైవ్ అలా వేడెక్కాయి, కానీ ఈ మధ్యకాలంలో బాగా వేడెక్కిపోతున్నాయి. దరిదాపుగా ఈ వేడి వల్ల సహజంగా వాతావరణం మార్పులు రావడం, ఆ వాతావరణంలో వా ఒక వేడిని సముద్రాలు తీసుకొని సముద్రంలో చల్లగాలిని తేమను రిలీజ్ చేయాలి గాలికి. అయితే ఇప్పుడు మారిపోతున్నాయి, ప్రకృతిని విలయతాండం చేస్తుంది. ఇప్పుడు మనకి మన ఎగ్జాంపుల్ ఇండియా తీసుకుంటే డెబ్బై తొమ్మిది శాతం జలమయం. మూడు పక్కల జలమే మనకి, నీరు, వాటర్, సముద్రాలు. ఒక పక్క మాత్రం కేవలం ఇరవై ఒక్క ఇరవై ఒక్క పర్సెంట్ మాత్రం నేల ఉంది. ఆ నేలలోనే నూట నలభై ఎనిమిది కోట్ల మంది ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. ఇరవై ఒక్క శాతం అంటే దాన్ని చూడండి, ఎంత లెక్కేసుకోండి. ఇరవై ఒక్క ఇరవై ఇరవై ఒక్క శాతానికి నూట నలభై ఎనిమిది కోట్ల మంది ప్రజలు నివసిస్తుంటే, అదే ఇంకా ఎంత ఇంకో కొద్దిగా మనకు భూమి ఎక్కువ ఉందనుకోండి, ఇంకెంతమంది ఇంకా డబుల్ అయిపోయేదేమో. సౌత్ అమెరికాని ఇవన్నీ కాదు, చైనాని కూడా దాటిపోయేది. చైనా ఇప్పటికే దాటిపోయాం. చైనా పాపులేషన్ నూట డెబ్ నూట నలభై ఆరు నూట నలభై ఏడు దగ్గర ఆగిపోతే మనం నూట నలభై ఎనిమిదికి దాటిపోయాం. కాబట్టి చే అన్ని పాపులేషన్ల కన్నా దాటిపోయాం. ముఖ్యంగా చెప్పాలంటే ఇది దక్షిణాది ప్రాంతానికి బాగా తీవ్రమైన దెబ్బ చూపిస్తుంది. అకాల వర్షాలు, అకాల గాలులు, అకాల ఎండలు, వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఎండాకాలం వర్షాకాలంలాగా, వర్షాకాలం ఎండాకాలంగా బీభత్సమైన మార్పులు చేర్పులు వచ్చేసినాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో రెండు వేలు ఇరవై నాలుగు ఒక్క సంవత్సరమే దరిదాపుగా మూడు వేల రెండు వందల మంది చనిపోయారంటే మీరు నమ్ముతారా? ట్వంటీ పర్సెంట్ తేమ ఉండాల్సింది, తేమ తగ్గిపోయింది. వర్షాలు బీభత్సంగా పెరిగిపోయినాయి, థర్టీ పర్సెంట్ వర్షాలు పెరిగినాయి. వాయుగుండాలు పడినాయి, ఒక ఒక ఫార్టీ పర్సెంట్ తుఫాన్లు వచ్చినాయి. ఇట్లా నిత్యం చూస్తూనే ఉంటారు. మేమే మేమే చెప్పాం, అనేక సార్లు చెప్పాం, మీకు తుఫాన్లు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అని. కేవలం మేము భయపెట్టడానికి కాదు బ్రదర్స్, మే నిజాలు చెప్పడం మా బాధ్యత, మీకు తెలియజేయాలి కాబట్టి మీకు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటయ్యా అంటే ఏమి లేదు, చాలా సింపుల్. పెట్రోల్ వాడకం, డీజిల్ వాడకం తగ్గించుకోవాలి, బొగ్గు వాడకం తగ్గించాలి. దీంతో కొంతలో కొంత మార్పు రావటానికి అవకాశాలు ఉంటాయి. ఉత్తరాదిన వాళ్ళు ఎలక్ట్రానిక్ వెహికల్స్ అవి ఇవి అన్నీ వాడేస్తున్నారు. కేంద్రము, ఢిల్లీ అటు పక్కన అంతా ఉత్తరాదిలో అన్నీ అయ్యే వాడుతున్నారు. దక్షిణాదిలో మనం పట్టించుకోము.
ఏం జరుగుతుందో తర్వాత చూసుకుందాంలే, ముందు మన పని అయిపోతుంది కదా, మనకెందుకులే అనే ధీమా ధీమా ఎక్కువ. చాపకి నీరులాగా వాతావరణం మార్పు వచ్చేసింది. మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టుగా అసలే క్లైమేట్ బాగాలేదు, అసలే పంటలు లేవు, అసలే ఈ లేవు అవి లేవు అని బాధపడుతుంటే ఈ వాతావరణం కూడా మన మీద పగబట్టింది. ముఖ్యంగా తమిళనాడు, కేరళ, ఆంధ్ర, ఒడిశా ఈ ప్రాంతాల్లో బాగా అంటే బాగా అతి తీవ్రమైన పరిస్థితులు. రేపు ఎండాకాలం కూడా మీరు నమ్మినా నమ్మకపోయినా నలభై ఐదు పర్సెంట్ దాటి ఉండకపోతే మీరు చెప్పండి, మార్చిలోనే నలభై ఐదు పర్సెంట్ ఉష్ణోగ్రతలు మారిపోతున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా, చాలా అంటే చాలా జాగ్రత్తగా టోపీలు పెట్టుకొని, వీలైతే మాస్కులు కూడా పెట్టుకొని, అవసరం పడితేనే బయటకు రండి, లేకపోతే రావద్దు అని నేను చెప్తున్నా. ఉద్యోగాలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఏసీలు వాడకం తగ్గించండి. ఏసీలు వల్ల కాలుష్యం కనబడకుండా వస్తుంది. ఆ కాలుష్యం వల్ల జరుగుతున్న విపరీతమైన తలనొప్పే ఇప్పుడు జరిగేది. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లేకపోతే లైక్ ఇమ్మని చెప్పండి. కానీ మీరు మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you.